హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మిర్యాలగూడ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం శనివారం జరుగుతుంది. మార్నింగ్ టెన్ థర్టీకి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ ఫోర్ వరకు జరుగుతుందంట. ఈ వీడియోలో వచ్చేసి కటింగ్ గొర్రెలు ఏ రేట్లు చెప్తున్నారు, ఏంటి బేరాలు ఏమన్నా జరిగాయా అనేది చూద్దాం. పెద్దగా అయితే రాలేదండి, పెద్ద పెద్ద కట్టలే ఒక నాలుగు ఐదు కట్టలు వచ్చాయి. ఓకే, రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం, చూడండి. ఇవ్వండి, గొర్రెలు అయితే పెద్దగా ఏం రాలేదండి. అక్కడ ఒక రెండు కట్టలు, ఒకటి పక్క ఒక రెండు కట్టలు ఉన్నాయి. రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. కొనుగోళ్ళు అయితే ఇప్పుడు వరకు ఏం జరిగినట్టుగా లేదు. టైం వచ్చేసి పదకొండున్నర అయింది ఇప్పుడు టైము. పదకొండున్నర అయినా కూడా ఇప్పుడు వరకు అయితే కొనుగోలు ఏం జరగలేదు ఇవాళ. మామూలుగా అయితే కటింగ్ గొర్రెలు అసలు పన్నెండు అయి పదకొండు అవుతుంది అని అంటే అయిపోతాయి, పొద్దున్నే మార్కెట్ జరిగిద్ది. కానీ ఈ వారం పదకొండున్నర అయింది, అయినా కూడా కటింగ్ గొర్రెలు పెద్దగా కొనుగోళ్ళు అయితే నాకు ఎక్కడా కనిపించలేదు. ఇక్కడ ఒక పదో పదిహేనో గొర్రెలు ఉన్నాయి. ఏ రేట్లు చెప్తున్నారు, ఏమన్నా అమ్మారా లేదా అనేది ఒకసారి అడుగుదాం. ఎన్ని తీసుకొచ్చారండి?
పదహారు.
పదహారు. అమ్మారా ఏమైనా?
అమ్మల అమ్మల
ఏమీ అమ్మలే. పదహారు గొర్రెలు అంట, ఏమీ అమ్మలేదు. అడిగారా అసలు ఎవరైనా?
ఇరవై ఏళ్ళు చెప్తే పదహారు ఏళ్ళకి
ఇవి జత ఇరవై వేలు చెప్పారా మీరు? పదహారు వేలకు అడుగుతున్నారు. ఇవాళ ఎందుకు మాల్ చాలా తక్కువ వచ్చింది కటింగ్ గొర్రెలు?
వస్తాయి, టైం ఉంది.
ఇంకా టైం ఉందా?
ఒకటిన్నర దాకా వస్తుంది.
ఒకటిన్నర దాకా. ఇదివరకు పదకొండింటికే పెందలాడ అయిపోయేది కదా కటింగ్ గొర్రెలు, ఇప్పుడు ఎందుకు లేటు?
ఒకటిన్నర దాకా వస్తున్నాయి, సాయంత్రం ఐదింటి దాకా వస్తున్నాయి.
అవునా, కటింగ్ గొర్రెలు లేటుగా వస్తున్నాయంట ఈ ఈ మధ్య. రెండు సాయంత్రం ఐదింటి దాకా ఉంటున్నాయి.
ఐదింటి దాకా వస్తున్నాయి సాయంత్రం.
ఇదివరకు నేను ఎప్పుడు తీసినా కూడా పొద్దున పన్నెండింటికల్లా ఈ కటింగ్ గొర్రెలు అయిపోయి,
మూడింటికల్లా సంతకు వచ్చేది, ఇప్పుడు ఐదింటి దాకా.
అవును ఇప్పుడు ఐదింటి దాకా ఉంటున్నాయి. ఇప్పుడు సంత ఐదింటి దాకా ఉంటుందంటండి. కటింగ్ గొర్రెలు కూడా ఉంటున్నాయంట. పెందలాడ ఎవరు వచ్చి కొనట్లేవు. ఈ కట్ట అయితే ఇరవై.
పొద్దుపూట రేట్లు ఎక్కువ చదువుతున్నారని రెండు గంటలుగా అట్లా అయిపోతుంది.
పొద్దున పూట రేట్లు ఎక్కువ చెప్తున్నారనా?
అన్నీ స్లో చేస్తున్నారు, అదే టైం పడుతుంది.
పొద్దున పూట రేట్లు ఎక్కువ చెప్తున్నారని మధ్య సాయంత్రం దాకా ఆగుతున్నారంట. కటింగ్ గొర్రెలు కూడా పొద్దున్నే కొనట్లేరు. ఇవైతే జత ఇరవై వేలు చెప్పారు, చెప్పడం పదహారు వేలకు అడిగారంట, ఆగిపోయింది బేరం. ఇదిగోండి ఇప్పుడే దిగుతున్నాయి గొర్రెలు. ఇక్కడ ఒక కట్ట బేరం జరుగుతుంది, అదిగోండి ఆ కట్ట బేరం జరుగుతుంది, చూద్దాం. ఈ కట్ట సేల్స్ అయిపోయిందంటండి. ఇది జత పదిహేడు వేలు లెక్క సేల్స్ జరిగింది. వాళ్ళు చెప్పడం పంతొమ్మిది వేలు చెప్పారంట. జత పదిహేడు వేలు. పదిహేడు వేలా?
ఏదనా పైసలు ఎందుకు పోతాయినా?
ఆలోచించుకోను. ఇప్పుడు కూడా పోతున్నాయి పైసలు, ఏం లేదు ఇలా.
పదిహేడు కాదంటండి, పద్నాలుగు వేలు కంట అయింది.
ఇది తెలియదు అసలే.
పద్నాలుగు వేలకి ఈ కట్ట సేల్స్ అయింది. గొర్రెలు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది తెలియదు. పంతొమ్మిది వేలు చెప్తే పద్నాలుగు వేలకి అయింది, పదిహేడుగా. ఇగో ఇప్పుడు ఇవి ఇప్పుడే దిగుతున్నాయి. ఈ కట్ట ఇందాక బేరం జరిగింది, మళ్ళీ ఆగిపోయినట్టుంది. ఎన్ని తీసుకొచ్చారు తమ్ముడు? డెబ్బై. ఇందాక కొన్న ఎన్ని కొన్నారు వాళ్ళు? కొనలేదా? మరి బేరం ఆడారు కదా. కొనలేదు, బేరం అయితే ఆడారంట, ఏం కొనలేదు. డెబ్బై గొర్రెలు తీసుకొచ్చారంట వీళ్ళు తీసుకురావడం. ఎంత చెప్తున్నారు జత?
పదిహేడున్నర.
పదిహేడు వేల ఐదు వందలు జత, పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. వాళ్ళు ఎంత అడిగారు అనేది చెప్పట్లేరు. ఓకే, వాళ్ళు వీళ్ళు చెప్పేది కాదు అసలు, వీళ్ళనే అడిగి తెలుసుకుందాం అమ్మిన వాళ్ళు ఏ రేటుకి అమ్మారు ఏంటి అనేది. ఇందాక పక్కన వాళ్ళు చెప్పారు మనకి పద్నాలుగా పదిహేడు అనే క్లారిటీ లేదు.
ఇటు తిరిగి వస్తే వాడికి అది సోది పూద్దు అంటాడు.
ఎంతకు అమ్మారండి ఇవి?
ఈ పదిహేడు వేలు రెండు వందలు మేడం.
పదిహేడు వేల రెండు వందలు. ఎన్ని గొర్రెలు?
ముప్పై
ముప్పై గొర్రెలు పదిహేడు వేల రెండు వందలు అంట. మనకి పక్కన వాళ్ళని అడిగితే ఒకళ్ళు పద్నాలుగు వేలు అన్నారు, ఒకళ్ళు పదిహేడు వేలు అన్నారు. క్లారిటీ పదిహేడు వేల రెండు వందలు. రెండు గొర్రెలు తీసేశారు ఇప్పుడు మళ్ళీ వాళ్ళు రెండు గొర్రెలు తీసేసాక రేటు పెంచారు. ఇవి కూడా ఇవి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడే వస్తున్నాయండి గొర్రెలు అయితే. ఎన్ని ఉన్నాయి బాబాయ్ గొర్రెలు? గొర్రెలు ఎన్ని ఉంటాయి?
ఈ అరవై ఏడు అమ్మ.
అరవై ఏడు. ఎంత చెప్తున్నారు రేటు?
పద్నాలుగు వేల ఏమో.
ఇందాక వాళ్ళు అడిగారు, ఎంత అడిగారు? ఇందాక ఒకళ్ళు వచ్చి అడిగారు కదా,
ఈయన పదమూడు వేల ఐదు వందలు.
పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తే పదమూడు వేల ఐదు వందలకి అడుగుతున్నారా? మొత్తమా? మొత్తం కట్ట పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తే పదమూడు వేల ఐదు వందలకి అడిగారంట. అడగడం కట్ట మొత్తం కూడా.
యూట్యూబ్లో పెడతారా మీరు?
ఈ కట్ట ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని ఉంటాయి గొర్రెలు?
ముప్పై తొమ్మిది అమ్మా.
ముప్పై తొమ్మిది. ఎంత చెప్తున్నారు బాబాయ్?
ఈ పద్దెనిమిది వేలు చేస్తే పదహారు వేలు.
పద్దెనిమిది వేలు చెప్తే పదహారు వేలకు అడుగుతున్నారా? అడగడం. ఎన్ని గంటల దాకా ఉంటారు?
మూడు ఇటు రాకు.
మూడింటి దాకా ఉంటారు. మూడు గంటల దాకా ఉంటారంటండి. ఇవాళ జీవాలు చాలా తక్కువ వచ్చాయి కదా.
వస్తారు వాళ్ళే
ఇంకా ఇప్పుడు దాకా వర్షం పడ్డదంట, కొద్దిగా లేటుగా వస్తారని చెప్తున్నారు.
కట్టలు ఇంకా అడగని కట్టలు ఏం లేవు. అది అదొక కట్ట ఉందండి నేను అడగంది. ఇప్పుడు దింపారని చెప్పాను కదా, కట్ట బేరం జరుగుతుంది. ఇది చూద్దాం, అది రేట్ అడిగి వచ్చి ఇటైపోద్దాము. ఇది ఒక కట్ట ఉంది, ఇది కూడా అడగను. ఇంకా టైం ఉందంట, నెక్స్ట్ వీక్ నుంచి ఇంకా కొంచెం లేట్గా తీయడానికి ప్రయత్నిద్దాం. నేను మామూలుగా పది పదకొండింటి వరకు కటింగ్ గొర్రెలు అయిపోతున్నాయి కదా అన్నట్లుగా పెందలాడి స్టార్ట్ చేసా వీడియో. ఈసారి నుంచి కొంచెం లేట్గా స్టార్ట్ చేస్తే మనకి కొనుగోలు కూడా ఎలా ఉంది ఏంటి అనేది తెలిసింది. ఇప్పుడు వరకు అయితే ఒక్క కట్టే కొనుగోలు జరిగింది. ఎన్ని ఉంటాయండి?
ముప్పై అరవై ఆరు
అరవై ఆరు అరవై ఆరు ఉన్నాయంట ఇవి. రేట్ ఎంత చెప్పారు?
ఏడు ఏడు
పదిహేడు వేలు అడిగారా?
పదిహేను కడిగారు, పదిహేడు
పదిహేడు వేలు చెప్తే పదిహేను వేలకు అడిగారంట. అడగడం ఎవరు అడిగినా కట్ట కట్టే అడుగుతున్నారా? కట్ట కట్ట ఆరు గొర్రెలు తీసేయాలి.
కట్ట అలా ఆరు ఊరు తీసాను.
ఆరు గొర్రెలు తీసేసి పదిహేను వేలకు అడిగారంట. అదిగోండి అక్కడ బేరం జరుగుతుంది. ఇది ఒక్కటి చూపించి వీడియో కట్ చేస్తాను, ఎందుకనంటే ఇంకా చూపించడానికి కూడా పెద్దగా ఏం లేవు. ఇప్పుడే దిగుతున్నాయి, ఇంకా దింపలేదు, వస్తున్నాయి. మార్కెట్ అయితే కొంచెం ఇవాళ పర్లేదు అనుకుంటా, ఎందుకనంటే ఇప్పుడిప్పుడే బేరాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి జరుగుతాయి ఇవాళ ఖచ్చితంగా బేరాలు అయితే బాగానే జరుగుతాయి. పదహారు వేల ఐదు వందలు వాళ్ళు అడిగారా? ఎన్ని గొర్రెలు ఉంటాయి ఇవి?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు గొర్రెలు. పదహారు వేల ఐదు వందలు చెప్పారా? ముప్పై గొర్రెలు ఉన్నాయంట, పదహారు వేల ఐదు వందలు చెప్పడం చెప్పారు. చూసుకుంటున్నారు, ఇంకా ఏం అడగలే. ఆ కట్ట బేరం జరుగుతుందండి, తర్వాత చూపిస్తా. ఇక్కడ ఒక కట్ట ఏమో సేల్స్ జరిగిపోయింది. ఇది ఎంతకు సేల్స్ జరిగింది ఏంది అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని గొర్రెలు అండి? ముప్పై గొర్రెలు. ఎన్ని గొర్రెలు?
ఎన్ని మొత్తం? ముప్పై ఐదు.
ముప్పై ఐదా బాబాయ్? ఎంతకన్నారు బాబాయ్?
పదిహేను వేల ఐదు వందలు
పదిహేను వేల ఐదు వందలు. ఎంత చెప్పారు మీరు చెప్పడం?
చెప్పినాం, పదిహేడు దాకా.
పదిహేడు చెప్తే పదిహేను వేల ఐదు వందలకి అయిపోయింది. పదిహేడు వేలు చెప్పారంట, పదిహేను వేల ఐదు వందలకి ఫైనల్ అయిపోయింది. మా తెలంగాణనే.
వాళ్ళ తెలంగాణ కదా.
ఇది సేల్స్ జరిగిపోయింది. ఇది వచ్చేసి చూద్దాం ఈ కట్ట ఇక ఏ రేట్ వెళ్ళిద్ది ఏంది అనేది. కొనుగోళ్ళు అయితే పర్లేదండి, బాగానే జరుగుతున్నాయి. ఈ కట్ట బేరం అయిపోయిందండి. ఎన్ని గొర్రెలు మొత్తం?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు గొర్రెలు. ఎంతకు సేల్ అయిందండి? పదిహేను వేల ఐదు వందలు ఫైనల్ అయిపోయిందండి. వీళ్ళు పదిహేడు వేలు చెప్పారని చెప్పాగా స్టార్టింగ్ లో, పదిహేను వేల ఐదు వందలకు ఫైనల్ అయిపోయింది. కటింగ్ గొర్రెలు అయితే ఈ రోజు చాలా బాగా ఇప్పుడే వస్తున్నాయండి. పదకొండింటికి రావడం స్టార్ట్ అయినాయి. నేను వీడియో మొదలు చేసినప్పుడు ఏ కట్ట కూడా సేల్స్ కాదు కదా, అసలు బేరాలు కూడా పెద్దగా జరగట్లేదు. వీడియో ఎండ్ అయిపోయేసరికి పది నిమిషాలు పూర్తి కాలేదు, మూడు కట్టలు అయితే సేల్స్ జరిగిపోయినాయి. ఇంకా ఇప్పుడు సేల్స్ ఇవి బేరాలు కూడా జరుగుతున్నాయి. అదిగోండి ఒకటి పక్క బేరాలు జరుగుతున్నాయి, ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఓకే, కటింగ్ గొర్రెలకైతే ఇవాళ బాగానే సేల్స్ జరిగేటట్టుగా ఉంది. కొంచెం ఆగితే కానీ మనకు క్లారిటీగా తెలిసిద్ది. ఇదండి మార్కెట్ అయితే. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.